ఆహారంగా నాకు మారింది. ఈ వాక్యం నా కుడి చేతుల్లో ఉంది. హల్లెలూయా. అందుకే సినిమాలు, షికార్లు, సీరియళ్ళు వద్దని చెప్తాను నేను. సి అంటే సిగ్గు, నీ అంటే నీతి, మా అంటే మర్యాదలు ఉండవు. అదే సినిమా. జీవితాన్ని మలిచేది దైవ గ్రంథం. బైబిల్ గ్రంథం నీ తోవకు ద్వారబంధం. నువ్వు వెళ్ళే మార్గం, పోయే మార్గం తెలిపేది ఈ గ్రంథం. వాట్సాప్లో ఎన్ని మెసేజ్లు వచ్చినాయి, ఫేస్బుక్లో ఎన్ని మెసేజ్లు వచ్చినాయి, ఇన్స్టాగ్రామ్లో ఎన్ని మెసేజ్లు వచ్చినాయి చూడటం కాదు. ఒక పేజీ తెరిచి చదివితే అందులో ఉన్న మాట నీ జీవితాన్ని మారుస్తుంది. హల్లెలూయా. లండన్లో ఒక దొంగోడు ఒక ఇంటికి వెళ్ళి దొంగతనం చేద్దాం అనుకున్న టైంకి కారు చాగింది. అయ్యో ఇంట్లో వాళ్ళు వచ్చేసారనుకొని తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిపోయి మంచం కింద దాక్కున్నాడంట. దాక్కోగానే వాళ్ళందరూ లోపలికి వచ్చి, ప్రభువా, ఏ దొంగోడు మా ఇంటిని కొల్లగొట్టకుండా కాపాడినందుకు వందనాలు ప్రార్థన చేయడం మొదలెట్టారు. ఏ దొంగోడు మా ఇంటికి రాకుండా కాపాడినందుకు వందనాలు, ఏ దొంగోడు మా ఇంటి వస్తువులు పట్టుకుపోకుండా కాపాడినందుకు వందనాలను ప్రార్థన చేస్తే, ఈ ప్రార్థన అంతా ఆలకించి, ఓహో ఇది క్రైస్తవులు ఇల్లా, అయితే ఇక్కడ ఏముండవే అని చెప్పి అనుకొని బయటకు వచ్చి చుట్టూ చూస్తే ఏం కనపడలేదు, బైబిల్ కనపడుతుంది. అది పట్టుకొని పోయాడు. ఆ బైబిల్ పట్టుకొని పోయి ఇలాంటి లాంతర్లు చెట్ల కింద, ఆ స్తంభాల కింద కూర్చొని ఆ వెలుగులో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివి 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 డేవిడ్ లివింగ్స్టన్ అనే పేరుతో 18 దేశాలు సువార్త చేశాడు. ఆయన సేవకుడిగా మార్చబడ్డాడు. ఒక దొంగోడు బైబిల్ చదివి గొప్ప ఉన్నతమైనటువంటి సేవ చేశాడు. మనము మంచోళమయ్యుండి కూడా ఏం చదువుతున్నావు చెప్పమంటారా? హల్లెలూయా. మా ఇంట్లో ఉన్నదమ్మా బోచక్కనైన బొమ్మ, రిమోట్ కంట్రోల్ తీసి టకా టకా అనిపిస్తుంది. ఏంటది? అందరికి అర్థమైపోయింది. ఆ రంగులు పెట్టి ఏమండి, చీకటి పడితే సీరియళ్ళు, ఆదివారం అయితే క్రికెట్ బళ్ళు. 4 కొట్టాడు రా, 6 కొట్టాడు రా, ఆడెంత కొడితే వీడికి ఎందుకు? కరెంటు బిల్లుడు కొడతాడు ఇంటికి వచ్చేలాగా. అర్థమైందండి? కరెంటు బిల్లుడు కొడతాడు ఎలాగొచ్చేలా కొట్టి, బాబు 6000 వచ్చింది, బాబు 4000 వచ్చింది, బాబు 3000 వచ్చింది. ఆ టీవీలు చూసి అబ్బాయిలు పాడైపోతున్నారు, అమ్మాయిలు పాడైపోతున్నారు. అబ్బాయిలు కోడి జుత్తులు కటింగ్లు వేసుకుంటున్నారు, అమ్మాయిలు ఏమో కిటికీలు డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఆ టీవీలు చూసి మూతులకు రంగులేస్తున్నారు. ఏమండి, ఫ్యాషన్ ఫ్యాషన్ అనుకుంటూ ప్రభాస్ ప్యాంట్లు అంటే అదేంటో మన నాకు తెలదు, రోడ్లు తుడిసి ప్యాంట్లు అవి. ఏమండి, చొక్కాలేమో కురస జాకెట్లలాగా టైట్ ప్యాంట్లు వేయడం. ఈ పొరపాటున ఇలా బండి ఎక్కేటప్పుడు పర్రమని చిరిగిపోయింది అనుకోండి, పరువు పోతే ఇటుకు ముందు. అలాంటి పరిస్థితి.
ఎందుకు పనికిరాని తుమ్మ చెట్టు యేసు కొరకు మందసంగా చేయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు కూడా ఒక తుమ్మ చెట్టుగా బ్రతికిన కాలమంతా ఒకసారి జ్ఞాపకం చేసుకో. నిన్ను మందసంగా మార్చాడు దేవుడు. ఇప్పుడు నువ్వు ఎవరి కొరకు తెలుసా? ఎవరి కోసం నువ్వు మందసం ఎవరి కోసం నిలబడింది? ప్రత్యక్ష గుడారంలో మందసం ఎక్కడ పెట్టబడింది? దేవునికి మానవునికి మధ్యవర్తిగా ఆ ప్రత్యక్ష గుడారంలో యాజకుడు వేసే ధూపవేదిక, ఆ గంగాళం, ఆ బలిపీఠం, ఆ సువర్ణ దీపస్తంభముల మధ్య మందసం పెట్టబడింది. మందసంలో మన్నా పాత్ర, మందసములో ఆ గ్రంథపు చుట్ట, మందసములో అహరోను చేతి కర్ర, దేవుని యొక్క 10 ఆజ్ఞలు అందులో పెట్టబడ్డాయి. ప్రియ కుటుంబ సభ్యురాల, మీ అందరినీ దేవుడు ప్రేమించి మందసంగా మార్చాడు. మీ ఇంట్లో చిన్నవారు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అందరూ ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, జ్ఞానం లేని వారు ఉన్నారు. అందరినీ కలుపుకుపోయేది మందసం. అదే నీవు, నీ కుటుంబం. నీ కుటుంబం నీవు కలిపి ఏం చేయాలి చెప్పమంటారా? బైబిల్లో రాయబడి ఉంది, నేను నా ఇంటి వారు యెహోవాను. కొర్నేలి చెప్తాడు సాక్ష్యం. అపొస్తలుల కార్యాల్లో 10 అధ్యాయంలో మొదటి వచనంలో చెప్తాడు. కొర్నేలి చెప్తాడు ఈ మాట, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించేదము. మీరు చెప్పగలుగుతారా? గుండెల మీద చేసుకొని భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాడు, ఇద్దరు వస్తే పిల్లలు రారు. పోనీ పిల్లలు పంపించి ఇద్దరు వస్తారంటే ఆదివారం పూటే చుట్టాలు వస్తారు. నేను చెప్తున్నాను, ఆదివారం పూట మీ ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళ మందిరానికి తీసుకురండి. వంట కూడా చేయకండి, పస్తు పెట్టండి. మళ్ళీ ఆదివారం మళ్ళీ మీ ఇంటికి చుట్టాలు వస్తే ఒట్టు రమ్మన్నా రారు. ఎందుకు రారో చెప్పమంటారా? అయ్యి బాబాయ్, మీరు ఆదివారం పూట మాకు పస్తు పెట్టేస్తారమ్మా, మరుసటి రోజు వస్తారు, అప్పుడు వండి పెట్టండి, పర్వాలేదు, ఖాళీ దినాలు. కానీ దేవుని ఆరాధించే సమయం దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా.